ఓంకారంలో ఆ, ఊ, మా అనేటువంటి మూడు మాత్రలు ఉంటాయి. ఓంకార నాదం నుంచే మొత్తం విశ్వం అంతా కూడా ప్రారంభమైంది. అష్టాక్షరీ మంత్రం కానీ పంచాక్షరీ మంత్రం కానీ ఓంకారంతో ప్రారంభమవుతుంది. మరి ఈ ఓంకారం యొక్క విశిష్టత ఏమిటి, దాని యొక్క ప్రాధాన్యత ఏమిటో పరిశీలిద్దాం. ఓంకారంలోని మూడు అక్షరములకి మూడు మాత్రలుంటాయి. ఆ, ఊ, మా అనేది చివరిగా అర్ధమాత్రం ఉంటుంది. నాదస్వరూపంగా ఈ ఓంకారం ప్రజ్వరిల్లుతుంది. ఇదియే తురీయ స్థితి. జాగ్రత్త, స్వప్న, సుషుప్తి ఆత్మపరంగా చెప్పబడింది. ఓంకారంలోని మొదటి అక్షరం అకారం జాగ్రత్తావస్థ. ఇది వైశ్వానరుని సంచార స్థానం. వైశ్వానరుడు సర్వత్రా వ్యాప్తి చెంది ఉంటాడు. అలాగే ఈ అకారం భాష ఉండేటువంటి ఇది అంతటా వ్యాపించి ఉంది. ప్రతి అక్షరంలో అకారం లీనమై ఉంటుంది. అక్షరాల్లో అకారం ప్రథమం. అంతకు ముందు భాష లేదు. జీవునికి జాగ్రత్త అవస్థ ప్రారంభ స్థితి అన్నమాట. ఓంకారంలోని రెండవ అక్షరం ఉకారం. ఇది స్వప్నావస్థ. తైజస్సుని సంచార స్థానం. అకార మకారాలకు సమానమైనది. ఇది తెలిసినట్టయితే బ్రహ్మజ్ఞానానికి మార్గం సులభతరమవుతుంది. ఓంకారంలోని చివరి అక్షరం మకారం. ఇది సుషుప్తి, గాఢ నిద్రావస్థ. ఇది ప్రాజ్ఞునకు సంచార స్థానం. ప్రజ్ఞకు ప్రతీక ప్రాజ్ఞుడు. ఓంకారంలోని అకార ఉకారములు మకారంలో లీనమవుతాయి. వైశ్వానర తైజస్సులు ప్రాజ్ఞునిలో లీనమవుతారు. ఇది గ్రహించిన వాడు విశ్వసత్యం తెలుసుకుంటాడు. ప్రణవమునకు అర్థం సచ్చిదానంద స్వరూపుడగు పరబ్రహ్మమని నారాయణోపనిషత్తు తెలుపుతుంది. అష్టాక్షరీ మహామంత్రం ఓంతోనే ప్రారంభమవుతుంది. పంచాక్షరీ మహామంత్రం కూడా ఓంతోనే కలిపి ఉపాసిస్తాం. ఓంకార తరంగాలు సాధకుల హృదయంలో ఉజ్వలింపచేసేటువంటి జ్ఞానజ్యోతిని వెలిగిస్తాయి. ప్రణవమే జ్ఞానస్వరూపం, ఈ సమస్తం పరమాత్మ స్వరూపం అని ఉపాసించడం ప్రణవోపాసన. కాబట్టి ఓంకారాన్ని ఉపాసించడం ద్వారా మొత్తం విశ్వం యొక్క రహస్యాలన్నీ కూడా మనకి అంతుబట్టుతాయి. జ్ఞాన వికాసం ఏర్పడుతుంది.